సో వాళ్ళు ఏమంటే పెంపుడు జంతువుల మీద ఇష్టంతో చాలా ముద్దు చేస్తుంటారు. కానీ వాటి సెలైవా నుంచి కూడా కొన్ని బ్యాక్టీరియాలు వస్తుంటాయి. దానివల్ల ఎస్పెషల్లీ డాగ్స్ వల్ల రేబీస్.
మనకు సైంటిస్ట్ లూయిస్ పాస్టర్ గారు రేబీస్ అనే వ్యాక్సిన్.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. మనుషులకు సంక్రమించేటువంటి వ్యాధులను అరికట్టడానికి తప్పకుండా మీరు ఈ రోజుని, అలాగే ఈ మెడిసిన్ని తప్పకుండా మీరందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మన దగ్గర ఎక్కువ పెంపుడు జంతువులు ఉంటాయి. వాటి ద్వారాగా మనకి అనేకమైన రోగాలు సంక్రమించుకోకుండా అరికట్టే విధంగా ఈ మెడిసిన్ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఈ మెడిసిన్స్ ఉపయోగించుకోవాలని ప్రభుత్వం ద్వారా మేమందరం కూడా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు జీలుగుమిల్లి మండలంలో ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసి ఈరోజు మీ అందరికి కూడా తెలియపరిచే విధంగా మెడిసిన్స్ ప్రతి ఒక్కరికి కూడా సప్లై చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే మనకి హాస్పిటల్ గత ఎన్ని సంవత్సరాలు అవుతుందండి, ఇది 40 సంవత్సరాలుగా ఇదే హాస్పిటల్ని రన్ చేస్తున్నారు. తప్పకుండా మా ప్రభుత్వంలో 2-3 నెలల్లో తప్పకుండా కొత్త హాస్పిటల్ కట్టించే ఏర్పాట్లు తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఇప్పుడే అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఐటీడీఏ నుంచి ప్రత్యేకమైన నిధులు ఉన్నాయి. వాటిని తప్పకుండా ఇక్కడ ప్రజలకు ఉపయోగించే విధంగా, హాస్పిటల్ బాగుపడే విధంగా ఇమీడియట్లీ ఇప్పుడే అధికారులతో మాట్లాడడం జరిగింది. నేను కూడా ఎండార్స్మెంట్ చేస్తున్నాను. తప్పకుండా ఈ హాస్పిటల్ని కొత్త హాస్పిటల్గా రూపుదిద్దుకుందాం. అలాగే ఇదే కాకుండా మన మండలాన్ని మొట్టమొదటిసారిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా ఇక్కడ తీసుకొచ్చాం కాబట్టి ముందు ఎక్కువ ప్రయారిటీ కూడా మన మండలంలో ఉన్నటువంటి అనేకమైన సమస్యలు ఉన్నాయి. వీటిపై ప్రత్యేకమైన దృష్టి సారించి ఆ సమస్యలను వెంటనే మేము పరిష్కరిస్తున్నాం. పరిష్కరించే దిశగా కూడా మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే ఏ ఒక్క సమస్య ఉన్నా కూడా ఇప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. మీరందరూ కూడా సమస్యల్ని పరిష్కరించే విధంగా ఆ సమస్యలను నా వద్దకు తీసుకొచ్చి మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే ఈరోజు అవకాశం ఇచ్చినటువంటి వెటనరీ ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో వారందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కొంచెం కొంచెం తీని సెట్ చేద్దాం. తీని తీని అమ్మని రాకుండా మాట్లాడుతుండే ఏంటంటే తమ్ముడు వెనక్కి కెమెరా వెనక్కి జూమ్ చేసుకోండి బాగుంది. ఆగనా, ఒకసారి పట్టుకోండి, అలా పట్టుకోండి పట్టుకోండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చూడండి, అందరూ చూడండి. రవి గారండి. ఏం పర్వాలేదు, అందుకే ఓపెన్ చేయలేదు కదా సరే.
ఒక్క నిమిషం అండి. పూర్వ ఎమ్మెల్యే గారిని కార్యక్రమం నిర్వహించబడుతోంది.
ఈరోజు జూలై 6 జూనోసిస్ డే, అంటే సంక్రమిత వ్యాధుల దినోత్సవం. సో సంక్రమిత వ్యాధులు అంటే మనుషుల నుంచి పశువులకి, పశువుల నుంచి మనుషులకి వచ్చే జబ్బుల గురించి తెలియజేస్తారు. సో దీనివల్ల దేశంలో ఆర్థిక పరిస్థితి చాలా నష్టపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా పెంపుడు జంతువుల్ని పెంచుకుంటుంటాం. సో వాటి మీద ప్రేమతో దాంతో క్లోజ్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా వాటితో ఉండడం వల్ల వాటి నుంచి కొన్ని జబ్బులు మనకు వస్తుంటాయి. Example rabies. So ఈ ర్యాబీస్ వ్యాధి అనేది చాలా భయంకరమైన వ్యాధి. ఈ జబ్బు వస్తే 100% మరణాలు, దీనికి ట్రీట్మెంట్ లేదు. కానీ ఇంత భయంకరమైన జబ్బును కూడా మనం చాలా ఈజీగా వ్యాక్సినేషన్ ద్వారా అరికట్టవచ్చు. సో మొట్టమొదటిసారిగా జూలై 6, 1885లో లూయిస్ పాశ్చర్ అనే సైంటిస్టు ఈ వ్యాక్సిన్ కనిపెట్టారు. కాబట్టి ఆయన గౌరవార్థం ప్రతి సంవత్సరం వరల్డ్ మొత్తం మీద ఈ సంక్రమిత వ్యాధుల దినోత్సవం మీద జరుపుకుంటున్నాం. సో ఈ ఎస్పెషల్లీ ఇది పెంపుడు జంతువులు పెంచుకున్న వాళ్ళు మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. కుక్కలు పెంచే వాళ్ళు అయితే కనుక వాటికి రెగ్యులర్గా వ్యాక్సినేషన్ చేయడం, డీవార్మింగ్ చేయడం, అది ఊలీ బ్రీడ్స్ ఉంటాయి. ఊలీ బ్రీడ్స్ ఉంటే కనుక రెగ్యులర్గా గ్రూమింగ్ చేయాలి. లేకపోతే కనుక దాని ఊలు ఇది ఎలర్జీ టైప్ లంగ్ డిసీజ్ రావడానికి అవకాశం ఉంది. ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కనుక పెంపుడు జంతువులతో ఎటువంటి ఇది లేకుండా ఉంటుంది.
చేస్తున్నాను. ఈరోజు చూసుకుంటే కనుక జూలై 6 సంక్రమిత వ్యాధుల దినోత్సవము. అయితే ఈరోజు ఏంటంటే జూనోసిస్ డే సందర్భంగా మేము వెటనరీ హాస్పిటల్ జీలుగుమిల్లిలో మేము రేబీస్ వ్యాక్సిన్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి సుమారుగా 30 వరకు దగ్గరలో చుట్టుపక్కల ఉన్న ప్రతి కుక్కల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ మేము టీకాలు అందించడం జరిగింది. టీకాలు వేసే ముందుగానే మేము ప్రతి దానికి కూడా వ్యాక్సినేషన్, టీకాలు వేసే ముందు ప్రతిదానికి కూడా మేము డీవార్మింగ్ కంపల్సరీ చేసి ఉన్నాము. డీవార్మింగ్ చేసిన తర్వాత ఇప్పుడు వ్యాక్సినేషన్ అనేది మేము జరుపుతూ.